శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం చెప్పుకోయే బోయే అంశము ప్రతి రైతన్నకి కూడా, ప్రతి రైతుకి కూడా అది ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. అందువల్ల ఈ వీడియోని మీరు చూసిన తర్వాత మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడక్కడ పంపించండి. ఎందుకంటే పల్లెల్లో మేము ఎంతోమంది రైతులు వారి జీవితాలన్నీ కూడా చూస్తూ ఉంటాము. ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి పాపం ఎదుగుదల ఉండదు, ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఆస్ట్రోలాజికల్గా ఈ వీడియో చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. కొన్ని జాగ్రత్తలతో కూడుకుని ఉన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఎలా ఉంటుందయ్యా అంటే, ప్రధానంగా వ్యవసాయ భూముల్లోని కొన్ని చోట్ల అక్కడక్కడక్కడక్కడనే కొద్దిగా పుట్టలు, కొన్ని పాములు సంచారం చేసినటువంటి వ్యవహారము ఇలాంటి అన్నీ ఉంటాయి. అలా ఉన్నప్పుడు కొద్దిగా అక్కడ చాలా జాగ్రత్తగా ఏదైనా పాముల పుట్టలు అయ్యి దాన్ని తీసేయకుండా అవసరమైతే దాన్ని శాస్త్రోక్తంగా తగిన పండితోత్తములను ఎవరైనా తీసుకుని వెళ్ళి దాన్ని చూపించి ఇక తప్పని పరిస్థితుల్లో దానికి కొన్ని పరిహారాలు అవి చేసి అప్పుడు ఏదైనా మార్గం ఉంటుంది. కానీ దాన్ని సడన్గా తీసి పక్కన పెట్టేసి దాన్ని రకరకాలు చేసేయడం వల్ల సర్ప ప్రభావము చాలా పవర్ఫుల్గా ఉండి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు గురవుతూ ఉంటారు వ్యవసాయ ప్రభావంతోనే. అందువల్ల చేలల్లో పాములు చంపడం కానీ, తర్వాత పాములు పుట్టలు కానీ తీసేయడం కానీ చాలా జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ చేయాలి. ఒక పాయింట్ అది. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటయ్యా అంటే, కొన్ని చెట్లు ఉంటా ఉంటాయి చేలల్లోని, చాలా గొప్పగా ఉంటాయి. కొన్ని ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని చెట్లు, కొన్ని కొన్ని అలా అలా ఉన్నటువంటి చెట్లని నిర్దాక్షిణ్యంగా నరికేయకూడదు. ఎంత అడ్డం వచ్చినా ఎలా వచ్చినా కానీ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. కానీ దానికి కూడా శాస్త్రోక్తంగా అయిన తర్వాతే దాన్ని ఏదైనా చేయాలి. కానీ వీలైనంత వరకు నరకకుండా ఉండడం వల్ల కూడా దాని యొక్క ఉపయోగాత్మకంగా ఉంటుంది. ఎందుకంటే వృక్ష శాపం కూడా కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఒక్కొక్క సందర్భంలోనే. అదేవిధంగా కొన్ కొంతమంది ఏం చేస్తారంటే ఎద్దుల్ని, ఆవుల్ని, కొన్ని కొన్ని మేకల్ని ఇట్లాంటి వాటిలన్నీ కూడా వ్యవసాయ భూముల్లో కట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు వాటికి తగిన ఆహారం ఒక్కొక్కసారి నీళ్లు కూడా సరిగ్గా పెట్టకపోవడం వల్ల అవి దాహంతోని ఒక రకమైన ఆర్తనాదంతో చూస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆవుది కానీ ఎద్దుది కానీ కంటి నీరు ఆ భూమి మీద పడకూడదు బాధతోని. ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ ఆ వ్యవసాయాలు కొద్దిగా ప్రతి రైతుకి కూడా బాగుండాలి. వ్యవసాయ రీత్యా కూడా బాగా పంటలు పండాలి, పండిన పంట తగిన రేటు రావాలి, ఎన్నో ఉంటాయి ఆశలు వారి వెనకాల. అందువల్ల ఇటువంటి అస్ట్రాలజికల్ పాయింట్స్ను కూడా చూస్తూ ఉండాలి. అదేవిధంగా ఇంకొక ప్రధానమైన అంశం కూడా ఉంటుంది. వ్యవసాయం చేసే రైతన్న కొంతమంది కూలీని పెట్టి కొన్ని పనులు చేయించుకుంటూ ఉంటా ఉంటారు. అలాంటప్పుడు ఆ కూలీలకి కూడా సక్రమమైనటువంటి కొద్దిగా వారికి తగినటువంటి జీతం కావచ్చు, కూలీ అమౌంట్ కావచ్చు, మరీ ఓవర్ డిలేలు చేసేయకుండా, అంటే వారిని బాధ ఉసూరు పెట్టకూడదు అన్నమాట. ఇన్ని కారణాలు వ్యవసాయం చేసే వాతావరణానికి ఉంటుంది కాబట్టి కొద్దిగా ఫాలోఅప్ చేయాలి ఈ పాయింట్స్ అన్నీ కూడానే. అప్పుడు వ్యవసాయము చక్కగా కలిసి వస్తుంది. పంచభూతాలు అనుగ్రహిస్తాయి, అష్టదిక్పాలకులు అనుగ్రహిస్తారు. ఆ పంట ఫలాలు కూడా మంచి రేట్లు రావడము, బాగుండడం, ఇన్ని కారణాలు ఉంటాయి. ప్రతి రైతు కూడా దీన్ని ఒక దృష్టిలో పెట్టుకోవాలి ఈ పాయింట్స్ని. అందువల్ల ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. అతి సున్నితమైనటువంటి అంశాలు మీరు జాగ్రత్త పెడితే మీకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు వస్తుంది. భూమిని నమ్ముకున్నవాడు ఎప్పుడూ కూడా చెడిపోయినట్టుగా లేదు. భూమి పర మంచి రిజల్ట్ ఇస్తుంది ప్రతి ఒక్కరికి కూడానే. అటువంటి ప్రభావం ఉంటుంది కాబట్టి అందరికీ, రైతులందరికీ కూడా మంచి జరగాలనే సదుద్దేశంతోనే ఈ వీడియో చేస్తూ ఉన్నామండి. అందువల్ల దీన్ని చక్కగా మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ, పల్లె పల్లెలకి కూడా, ప్రతి రైతుకి కూడా ఈ మెసేజ్ వెళ్తే మాకు సంతోషం. ఆ భగవంతుడు అందరికీ కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నామండి. ఓం నమ శివాయ.